శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 27వ అధ్యాయము. అంబరీషుని ఉదాత్తత. అంబరీషునికి నీవు శాపమనే వంకతో ఇచ్చిన వరం ఆనందదాయకము. దీనివలన నాకెటువంటి ఆయాసము రాదు. వేదవాక్కు వంటి నీ మాటను నిజం చేయటానికి నేనే ఈ దశావతారాలు ఎత్తుతాను. లేని ఎడల బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు వద్దకు వెళ్ళుము. తన నిమిత్తం నీకింత కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడయ్యానని ఎంతో వివరిస్తున్నారు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళినట్లయితే అతనికి మేలు కలుగుతుందన్నాడు. శ్రీమన్నారాయణుడు ఆ మాటలు ఆలకించి దుర్వాసుడు స్వామికి అనేకసార్లు నమస్కారం చేసి సుదర్శనాయుధం తరుముకొనుచుండగా బ్రాహ్మణులతో పరివేష్టించబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన వద్దకు వచ్చిన మునీంద్రుల వారిని చూచి నమస్కరించి అతని కూడా వచ్చిన విష్ణుచక్రాన్ని చూచి, ఓ సుదర్శనమా, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న తప్పులను మన్నించి అతనిని రక్షించుము. మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపవద్దు. రక్షించమనే నన్నును శరణాగతుడైన మునిని కాపాడు అంటూ దూర్వాస మునీంద్రుని కౌగిలించుకొనెను. తరువాత అంబరీషుడు దుర్వాసమునికి తన మరుగుకు పంపి తాను ధనుర్ధారి అయి అరిదిగులు వదిలిపెట్టి ఆ సుదర్శనాయుధానికి ఎదురుగా నిలబడెను. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురుగా నిలబడి ఆ ఆయుధాన్ని చూచి తన మనోగత భావాన్ని వివరించసాగాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 27వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.